అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రీగా వచ్చే సబ్స్క్రైబ్ లైక్ కదండి. కామన్ మ్యాన్గా పోయి టైటిల్ విన్నర్ గెలుచుకున్న Kalyan.
Bigg Boss final voting result winner Kalyan, runner Emmanuel. రేపు జరగబోయే దానిపై లేటెస్ట్ అప్డేట్. నూట ఐదు రోజులు బిగ్ బాస్ జర్నీకి ఆదివారం నేటితో ముగింపు కానుంది. ఇది చదరంగం కాదు రణరంగం అంటూ మొదలైన బిగ్ బాస్ ఆదివారం నాటితో ముగియనుంది. ఆదివారం రాత్రి ఏడు గంటల నుంచి బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే ప్రారంభం కానుంది. టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ మధ్య టైటిల్ కోసం హోరాహోరీ పోరు నడిచింది. గత ఆదివారం రాత్రి నుంచి మొదలైన బిగ్ బాస్ ఓటింగ్ డిసెంబర్ పంతొమ్మిది శుక్రవారం రాత్రితో ముగిసింది. మొత్తం టైటిల్ పోరులో తనుజ, కళ్యాణ్ పడాల, డెమాన్, ఇమాన్యుయల్, సంజన పోటీ పడ్డారు. అయితే తొలి రోజు నుంచి ఓటింగ్ హవా చూసిన కళ్యాణ్ పడాల చివరి వరకు అదే ఊపు కొనసాగుతుంది. పోల్స్ చూసినా కూడా ఏ పోల్ చూసినా కూడా తనదే టాప్లో ఉన్నాడు. అయితే రేపు జరగబోయే గ్రాండ్ ఫినాలే ఈవెంట్లో విన్నర్ ఎవరు కాబోతున్నారు, రన్నర్ ఎవరు, టాప్ ఫైవ్లో ఉన్న కంటెస్టెంట్స్లో ఎవరికి ఎంత శాతం ఓటింగ్ వచ్చిందో చూసేద్దాం. బిగ్ బాస్ సీజన్ నైన్ ప్రారంభం అయినప్పటి నుంచి సమయం తెలుగులో ఆడియన్స్ దా పట్టుకోవడంలో భాగంగా ప్రతి వారం ఎలిమినేషన్ సంబంధించి ఒపీనియన్ పోల్స్ని నిర్వహించడం, అలాగే బిగ్ బాస్ విన్నర్ సంబంధించి ఎవరు విన్నర్ కాబోతున్నారని ఒపీనియన్ పోలింగ్స్ నిర్వహించగా ఇందులో ఆడియన్స్ నుంచి స్పష్టమైన అభిప్రాయం వచ్చింది. బిగ్ బాస్ సీజన్ నైన్ ప్రారంభమైనప్పటి నుంచి కూడా విన్నర్ రేస్లో ముఖ్యంగా వినిపించే పేరు Tanuja Puttaswamy. No doubt Bigg Boss హిస్టరీలో ఈ లేడీ సింగం మొట్టమొదటి లేడీ విన్నర్ కాబోతుందని జోష్ నడిచింది. ఆ జోష్ తగ్గట్టుగానే ఆమె నామినేషన్లో ఉన్న ప్రతిసారి కూడా టాప్ ఓటింగ్ నిలిచింది. దాదాపు పదకొండు నుంచి పన్నెండు వారాల మధ్య తనుజ హవా కొనసాగింది. అయితే ఆ తర్వాత నుంచి ఆమె చేతిలో నుంచి గేమ్ లా లాగేసుకున్న కళ్యాణ్ పడాల. ఆటనే కాదు చివరి వచ్చేసరికి టైటిల్ని లాగేసుకున్నాడు. తన ఓటింగ్ ప్రారంభంతో చాప కింద నీరులా వెలవెలగా తన మెల్లమెల్లగా తన గ్రాఫ్ని పెంచుకుంటూ Bigg Boss season nine grand finale ఓటింగ్లో టాప్లో వచ్చాడు. సమయం తెలుగు ఆన్లైన్ పోలింగ్ రిజల్ట్ చూస్తే కళ్యాణ్ పడకలకి పట్టం కట్టారు ప్రేక్షకులు. సామాన్యుడిగా వెళ్ళి సామాన్యుడిపైన ఓటింగ్ని రాబడి గ్రాండ్ ఫినాలేలో టైటిల్ ఎగరవేసుకుపోయేట్టుగా ప్రభంజనం సృష్టించబోతున్నాడు Kalyan Padala. Bigg Boss nine winner ఎవరు? ఏ సమయం తెలుగులో ఒపీనియన్ పోలింగ్ నిర్వహించి ఆడియన్స్ నుంచి అనూహ్య స్పందన లభించింది. మొత్తం కళ్యాణ్కి నలభై రెండు పాయింట్ తొంభై శాతం ఓట్లు టాప్లో నిలవగా గట్టి పోటీ ఇస్తుందనుకున్న తనుజ పుట్టస్వామి కేవలం ఇరవై పాయింట్ నలభై ఆరు శాతం ఓటుకే పరిమితమైంది. అంటే ఇద్దరి మధ్య సగానికి పైగా ఓట్ల వ్యత్యాసం. ఆసక్తికరమైన విషయం ఏంటంటే తనూజ కంటే ఇమాన్యుయల్కి ఎక్కువ ఓట్లు వచ్చాయి. సమయం తెలుగు పోలింగ్ తనూజ ఇరవై పాయింట్ నలభై శాతం ఓట్లు వస్తే ఇమాన్యుయల్కి ఇరవై ఐదు పాయింట్ నలభై మూడు శాతం ఓట్లు వచ్చాయి.